హాయ్ అండి, అందరూ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. నా పైన లేనిపోని నిందలు వేసి నన్ను మీ నుండి దూరం చేయాలనుకుంది, అంత మాత్రానికే కొడతావా రోహిత్ అని ఆనంద భైరవి రోహిత్ని అడుగుతూ ఉంటుంది. లేదు పిన్ని, ఇలాంటి నిందలు వేసే వాళ్ళని వదలకూడదు అని రోహిత్ అంటూ ఉంటాడు. నీపైన కానీ శరణ్యపై కానీ నిందలు వేస్తే ఊరుకోను, చంపేస్తాను అని రోహిత్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనన్యకి వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. ఇక ఆనందభైరవి అనన్య దగ్గరికి వెళ్ళి అనన్య చెంపపై లాగిపెట్టి కొట్టబోతూ సడన్గా ఆగిపోతుంది. ఇక అనన్య మాత్రం కళ్ళు మూసుకుంటుంది, ఆనందభైరవి ఎక్కడ కొడుతుందో అని. కాసేపటికి ఆనందభైరవి అనన్య చెంపపై చెయ్యి పెట్టి, ఏంటి అనన్య, గట్టిగా దెబ్బ తగిలిందా? చెంప వాచిపోయినట్టుంది. ఒక చెంప దెబ్బతోనే వాడి కోపం ఆగిపోయింది, లేకపోతే ఆ రెండో చెంప కూడా వాచిపోయేది అని ఆనంద అనన్యకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోబోతూ సడన్గా చిటికలు వేసి అక్కడే ఆగి, ఇన్ని రోజులు ఈ ఆనందభైరవి కోడలి కంట వెంట నీళ్లు వచ్చేలా చేశావు, ఆ కంట వెంట ఒక్కొక్క బొట్టుకి నువ్వు సమాధానం చెప్పాల్సి ఉంటుంది అనన్య, రాసి పెట్టుకో. ఆనందభైరవి కుటుంబం జోలికి వచ్చావు కదా, ఉంటుంది ఇక మీదట నీకు అని ఆనంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనందభైరవి రూమ్లో నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే కాంచన రూమ్లోకి వస్తుంది. ఏందమ్మి మీ అత్త ఏందో అంటుంది అని కాంచన అడుగుతూ ఉంటుంది. అవును, నీ చెంపేంటి లోపలికి ఇలా వాచిపోయింది, బూరలాగా ఉబ్బిపోయిందేంటి అని అడుగుతూ ఉంటే, కర్రీ తెస్తానుండు నంచుకొని తిను అని అంటూ ఉంటే, అది కాదమ్మి ఏమైంది అని అంటూ ఉంటే, నా ప్లాన్ ఫ్లాప్ అయింది అని అనన్య అంటూ ఉంటే, నువ్వు వేసిన ఏ ప్లాన్ హిట్ అయింది కనుక అమ్మి అని కాంచన అంటూ ఉంటుంది. అసలే ఇరిటేషన్లో ఉన్నాను, నన్ను అరిపించకు, ఇక్కడ నుంచి వెళ్ళు అని కాంచనపై అరుస్తూ ఉంటుంది. అది కాదమ్మి అని కాంచన అంటూ ఉంటే, వెళ్తావా లేదా అని అనన్య అనడంతో కాంచన అక్కడ నుంచి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. ఓరి దేవుడు, ఇలా ఇరుక్కుపోయానేంటి నేను? అక్కడ సమీరా చూస్తే పోలీస్ స్టేషన్లో ఉంది, సమీరా నా పేరు చెప్పేస్తే నా పరిస్థితి ఏంటి అని అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనందభైరవి ఫోన్ రింగ్ అవుతుంది. ఆనందభైరవి శరణ్య ఫోన్ చేస్తుంది అని మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి, శరణ్య ఎక్కడున్నావమ్మా అని అడుగుతూ ఉంటుంది. మన ఇంటి బయటే ఉన్నాను అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. లోపలికి రానా అత్తయ్య గారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు కాదమ్మా, ఒక 2 నిమిషాలు వెయిట్ చేయి, నేను వెళ్ళి మెయిన్ స్విచ్ ఆఫ్ చేస్తాను, లైట్స్ అన్నీ ఆఫ్ అయిన తర్వాత నువ్వు వెనకదారి నుండి ఇంట్లోకి రా, అందరూ కూడా ఇంట్లోనే ఉన్నారమ్మా అని ఆనంద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని శరణ్య చెప్తుంది. ఇక అందరూ కూడా హాల్లో ఉంటారు. ఆనందభైరవి ఎవరూ చూడకుండా మెయిన్ దగ్గరికి వెళ్ళి మెయిన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది. రోహిత్, ఇదేంటి ఈ సమయంలో పవర్ ఆఫ్ అయింది, ఎప్పుడూ ఇలా జరగలేదే అని లీలావతి రోహిత్ని అడుగుతూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదమ్మా అని రోహిత్ అంటూ ఉంటాడు. ఫీజులు ఏమైనా కొట్టేశాయో లేకపోతే అందరికీ పవర్ ఆఫ్ అయిందో బయటికి వెళ్ళి చూద్దాం పదండి అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా హాల్లో నుండి బయటికి వస్తూ ఉంటారు. మరోవైపు శరణ్య ఎవరూ చూడకుండా వెనక డోర్ నుంచి ఆనందభైరవి ఇంట్లో ఉన్న పైన రూమ్లోకి వెళ్ళి చాటుగా దాక్కుంటుంది. ఇక రోహిత్ ఫీజులు కొట్టేశాయేమోనని చెక్ చేయడానికి వెళ్తాడు. ఇక అప్పుడే రాజేశ్వరరావు అటు ఇటు చూసి అందరికీ కరెంట్ ఉంది, ఫీజే కొట్టేసినట్టుంది, రోహిత్ సరిగ్గా చూడు అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక రోహిత్ ఫ్యూజుల దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఆనందభైరవి ఉంటుంది. పిన్ని నువ్వేంటిక్కడ అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఫ్యూజ్ ఇక్కడ ఏదో సౌండ్ వచ్చింది నాన్న, ఫ్యూజ్ ఆఫ్ చేద్దామని వచ్చాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. సరే పిన్ని పక్కకు తప్పుకో నేను చూస్తాను అని రోహిత్ అంటూ ఉంటాడు. ఇక ఆనందభైరవి పక్కకు తప్పుకుంటుంది. రోహిత్ ఫ్యూజ్ ఆన్ చేస్తాడు. లైట్స్ అన్నీ కూడా ఆన్ అవుతాయి. పిన్ని ఎలాంటి సౌండ్ రాలేదు అని రోహిత్ అంటాడు. సరే నాన్న లోపలికి వెళ్దాం పదా అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య లోపలికి వెళ్ళి చాటుగా దాక్కుంటుంది. ఆనందభైరవి రోహిత్ ఇద్దరు కూడా కలిసి రావడం కుటుంబ సభ్యులు గమనిస్తారు. నాన్న రోహిత్ ఏమైంది అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అది అమ్మ ఫ్యూజ్ దగ్గర ఏదో సౌండ్ వచ్చిందని పిన్నే ఫ్యూజ్ ఆఫ్ చేసిందట అని రోహిత్ చెప్తూ ఉంటాడు. సరే నాన్న అని లీలావతి అంటుంది. ఇక ఆనందభైరవి శరణ్య రూమ్లోకి వెళ్తుంది. శరణ్య ఆనందభైరవిని చూసి హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. పిచ్చి పిల్ల ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఈ అత్తయ్య నీకు తోడుగా ఉండగా ఎలాంటి సమస్య రానివ్వను అని ఆనంద శరణ్యకు చెప్తూ ఉంటుంది. తల్లిలా చూసుకునే మీరుండగా నాకింకా ఎలాంటి లోటు ఉంటుంది అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. సరే అమ్మా జాగ్రత్త అని ఆనందభైరవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎలాగైనా సరే అమ్మతో మాట్లాడి అమ్మని ఒప్పించాలి అని లహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే నేను ఫారెన్ వెళ్తాను అని అమ్మకు చెప్తాను అని లహరి మనసులో అనుకుంటూ అమ్మ నీతో మాట్లాడాలి అని చెప్తూ ఉంటుంది. చెప్పు లహరి అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఇక్కడ కాదమ్మా రూమ్లోకి వెళ్దాం పదా అని లహరి అంటూ ఉంటుంది. ఆ రూమ్లోకి వద్దు, ఏంటో చెప్పు, ఇలా రా కూర్చో అని లహరిని తీసుకుని వచ్చి సోఫాలో కూర్చుంటుంది. చెప్పు లహరి ఏం మాట్లాడాలనుకుంటున్నావు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అమ్మ నేను ఫారెన్ వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నాను అని లహరి చెప్తూ ఉంటుంది. అది కాదు లహరి, నేనే నీతో ముందు మాట్లాడదామనుకున్నాను, నిశ్చితార్థం పెట్టుకుందామని సరోజినీరావు గారు ఫోన్ చేశారు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. సరోజినీరావు గారు నిశ్చితార్థం గురించి ఫోన్ చేశారా? ఇప్పుడు అసలే ఇంట్లో సమస్యలు మామూలుగా లేవు కదమ్మా, శరణ్యవదన దొరికిన తర్వాత నిశ్చితార్థం పెట్టుకుందాము. నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదమ్మా, నిశ్చితార్థం వద్దమ్మా, నేను ఫారెన్ వెళ్తాను, కొన్ని రోజులు చదువుకుంటాను అని లహరి అడుగుతూ ఉంటుంది. సరే లహరి ఆలోచిద్దాం అని ఆనందభైరవి లహరికి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ ఇంటికి వస్తాడు. మరిది గారు సమీరను విడిపించారా, శరణ్య కనిపించిందా అని అనన్య దర్శన్ని అడుగుతూ ఉంటుంది. అసలు శరణ్య ఎక్కడికి వెళ్ళింది, మా అందరినీ ఎందుకు ఇంతలా ఇబ్బంది పెడుతుంది అని దర్శన్ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఆనందభైరవి వచ్చి నాన్న దర్శన్ భోజనం చేతువుగాని రా అని పిలుస్తూ ఉంటుంది. నాకు ఆకలిగా లేదమ్మా అని దర్శన్ అంటూ ఉంటాడు. నీ భార్య కనిపించట్లేదని ఆకలిగా లేదా, లేకపోతే ఆ సమీర పోలీస్ స్టేషన్లో ఉందని ఆకలిగా లేదా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది.
అప్పుడే లీలావతి అక్కడికి వచ్చి, నాన్న దర్శన్, శరణ్య కనిపించకపోతే అందరం కలిసి వెతుకుదాము, ఆకలిగా లేదంటే ఎలా కుదురుతుంది చెప్పు, రా భోజనం చేద్దాం అని లీలావతి దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటూ ఉంటారు. ఇక అదే సమయంలో శరణ్య మెల్లగా రూమ్లో నుండి బయటికి వచ్చి దర్శన్ని చూస్తూ ఉంటుంది. దర్శన్ గారిని బాగా ఇబ్బంది పెడుతున్నాను నేను అని అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య గారు చెప్పిన విధంగా కొన్ని రోజులు నేను ఎవరికీ కనిపించకుండా లోపలే ఉండాలి అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ అటు ఇటు చూస్తూ శరణ్యను చూసేస్తాడు. శరణ్య ఇంట్లోనే ఉందేంటి అని, శరణ్య ఇంట్లో ఉంటే ఇంత నాటకం ఆడుతుందా అని దర్శన్ మనసులో అనుకొని తింటున్న కంచంలోనే చేతిని కడిగేసుకొని పరిగెత్తుకుంటూ శరణ్య ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళి రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. అది గమనించిన శరణ్య లోపలికి వెళ్ళి బెడ్ వెనకాల దాక్కుని ఉంటుంది. అది గమనించిన ఆనంద దర్శన్ దర్శన్ అని శరణ్య ఉన్న రూమ్లోకి దర్శన్ వెళ్ళాడేంటి, దర్శన్కి ఏమైనా అనుమానం వచ్చిందా అని ఆనంద కూడా పరిగెత్తుకుంటూ దర్శన్ వెనకాలే రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా దర్శన్ వెనకాలే వెళ్తూ ఉంటారు. నాన్న దర్శన్ ఏంటి మధ్యలోనే లేచి వచ్చావు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అమ్మ శరణ్య ఇక్కడే కనిపించింది, శరణ్య ఉందని చెప్పి వచ్చాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. శరణ్య ఇక్కడ ఉండడం ఏంటి నాన్న, శరణ్య కోసం వెతికి వెతికి ఆలోచించి నీకు శరణ్యలా కనిపించిందేమో అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. లేదమ్మా శరణ్య ఇక్కడే కనిపించింది అని దర్శన్ అంటూ ఉంటాడు. శరణ్య ఇక్కడే ఉంటే ఇన్ని రోజులు మనతో దాగుడు మూతలు ఎందుకు ఆడుతుంది దర్శన్, అయినా శరణ్య ఉంటే మనకు కనిపించేది కదా, రానన్న వెళ్దాం అని కోటేశ్వరరావు రాజేశ్వరరావు దర్శన్ని పిలుస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా రూమ్లో నుండి వెళ్ళిపోతారు. అనన్య మాత్రం రూమ్ అంతా అలానే చూస్తూ ఉంటే వెళ్ళు వెళ్ళి మెక్కుపో అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. ఇక అనన్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఆనందభైరవి శరణ్య అందరూ వెళ్ళిపోయారు బయటికి రా అని పిలుస్తూ ఉంటుంది. ఇక శరణ్య బయటికి వస్తుంది. నువ్వు చేస్తుంది ఏంటి శరణ్య, మనం ఇన్ని రోజులు కష్టపడ్డదానికి ఫలితం లేకుండా పోతుంది. ప్లీజ్ శరణ్య, నేను చెప్పే వరకు నువ్వు బయటికి రావద్దు, ఇంకెప్పుడు కూడా దర్శన్ కంట పడొద్దు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు, ఆయన్ని చూడాలనిపించి అలా చేశాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఆనందభైరవి రూములో నుండి బయటికి వస్తుంది. మరోవైపు అనన్య కాంచనతో ఆనందభైరవి అత్తయ్య ఫోన్ కొట్టేయాలి అని చెప్తూ ఉంటుంది. ఏందమ్మే నువ్వు పులినోట్లో తల పెడతా అంటున్నావు అని కాంచన అంటూ ఉంటుంది. నువ్వు నాకు సపోర్ట్ చెయ్యమ్మా అని అనన్య చెప్తూ ఉంటుంది. అమ్మీ ఫోన్ కొట్టేయడానికి నేను రానమ్మి అని కాంచన అంటూ ఉంటుంది. అరవకుండా రా అని అనన్య కాంచన ఇద్దరు కూడా ముసుగు కప్పుకొని ఆనందభైరవి రూమ్లోకి వెళ్తూ ఉంటారు.